ఇక ఏపీ సీఎం జగన్ బస్సు యాత్ర విషయానికి వద్దాం. కాసేపట్లోనే ప్రారంభం కాబోతోంది మూడో రోజు బస్సు యాత్ర. పెంచికలపాడు నుంచి కోడుమూరు మీదుగా సాగనుంది యాత్ర. జగన్ దగ్గరికి జిల్లా ముఖ్య నేతలందరూ చేరుకున్నారు. ఎమ్మెల్యేలు, అభ్యర్థులు వీరందరూ జగన్ తో మాట్లాడడానికి రెడీ అయిపోయారు. సో మధ్యాహ్నం ఎమ్మిగనూరులో మేమంతా సిద్ధం సభకు అంతా సిద్ధం. రేపు ఉదయం అనంతపురం జిల్లాలో ప్రవేశించనుంది యాత్ర. సో మూడో రోజు బస్సు యాత్రకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి నాగ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. Over to you Nag.
కాసేపట్లోనే ముఖ్యమంత్రి జగన్ బస్సు యాత్ర ప్రారంభం కానుంది. ఎక్కడైతే జగన్ శిబిరం ఉందో అక్కడ ఉన్న మనం పెంచికలపాడు దగ్గర ఉన్నాము. బస్సు యాత్ర ప్రారంభం కావడానికి సిద్ధంగా ఉంది. చూస్తున్నాం మనము ఈ శిబిరంలోనే జగన్ ఉంటున్నారు. బస్సు కూడా రెడీగా ఉంది బయలుదేరడానికి ఎప్పుడైనా. ఈ బస్సు దగ్గరే మొత్తం జిల్లాకు సంబంధించిన, కర్నూలు జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, ముఖ్య నేతలు అందరూ కూడా జగన్తో సమావేశమయ్యారు. చాలా కీలకమైన అంశాలపై వాళ్ళతో చర్చ జరిగింది. ముఖ్యంగా ఎన్నికల్లో గెలవాలంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే దానిపై ముఖ్యమంత్రి అభ్యర్థులకు, ముఖ్య నేతలందరికీ కూడా దిశానిర్దేశం చేసినట్లుగా మనకు తెలుస్తుంది. మరి కాసేపట్లోనే జగన్ ఇక్కడి నుంచి బస్సు యాత్ర బయలుదేరే అవకాశం ఉంది. ఇక్కడ నుంచి నేరుగా కోడుమూరుకు కొన్ని పల్లెలు దాటుకొని కోడుమూరుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ కోడుమూరులో రోడ్ షో ఉంటుంది. రోడ్ షో తర్వాత ఆయన గోనెగండ్లలో కూడా, ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని గోనెగండ్లలో ఉంటారు. అక్కడ ఎమ్మిగనూరు మండలం రాళ్లదొడ్డి దగ్గర లంచ్ బ్రేక్ ఉంటుంది. అక్కడ కూడా కొంతమంది నేతలతో ముఖ్యమైన అంశాలపై మాట్లాడే అవకాశం ఉంది. మధ్యాహ్నం తర్వాత ఆయన ఎమ్మిగనూరు బహిరంగ సభలో పాల్గొంటారు. బహిరంగ సభ తర్వాత ఆదోని బైపాస్ మీదుగా, ఆస్పరి మీదుగా ఆయన పత్తికొండ శివార్లలోని రాతన గ్రామం వద్ద అక్కడ రాత్రి బస చేస్తారు. దీనికంటే ముందుగా కొన్ని పార్టీకి సంబంధించిన ముఖ్యమైన అంశాలను నేతల దృష్టికి తీసుకురావడంతో పాటు పార్టీని బలోపేతం చేసే విషయాలపై, తర్వాత ప్రతిపక్ష పార్టీలనే విమర్శలపై కూడా ఆయన ఇప్పటికే ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. జగన్ ఏ అంశాలపై మాట్లాడాలి, ఏమి విషయాల మీద మాట్లాడాలి అనే దానిపై ముఖ్య నేతలను అడిగి కూడా ఆ ఫీడ్బ్యాక్ తీసుకున్నారు.
Right,
రాత్రి కూడా మరికొందరు నేతలతో ఆయన ముఖ్యమైన అంశాలపై మాట్లాడే అవకాశం అయితే కనిపిస్తుంది.
thank you Nag, details అందించినందుకు.